భయపడ్డారా మీకు కావాల్సిన అన్నీ తీసుకొచ్చాం కొండ స్టవ్ ఇంకా లాంతరా ఏమండో వంటగది సామాగ్రి అంతా ఈ కవర్ లో ఉంది ఇవి బియ్యం అప్పటికి కొత్తగా ప్రభుత్వం అడిగే షాపోడు ఇవన్నీ మేము అక్కడికి అనుకోకండి అప్పుడప్పుడు మేము కూడా వస్తాం తినడానికి వాళ్ళు పెట్టే ఫుడ్ చిన్న పేరు కూడా సరిపోతుంది శ్రావణి గారు మీకు వంట ఉండడం వచ్చా లేకపోతే మమ్మల్ని శ్రావణి గారు ఏమైందండి ఎవరో సంబంధం లేని వ్యక్తి నన్ను చంపాలనుకోవటం ఏ సంబంధం లేని మీరు నన్ను కాపాడాలనుకో ఆశ్చర్యంగా ఉంది మనుషుల మధ్య సంబంధం ఏర్పడటానికి సంబంధం బలపడటానికి కారణం కావాలి మీరు మమ్మల్ని నమ్మారు ఈ యొక్క చాలు మిమ్మల్ని అలాగే సంబంధం లేకుండా ఏ మనిషిని ఇంకో మనిషిని చంపడం యోగంద్ర శర్మ మీ నాన్నగారిని చంపడానికి మిమ్మల్ని చంపాలనుకోవటానికి ఏదో కారణం ఉంది ఆ అవకాశం లేదు వెంకీ మా నాన్న నాకు తెలిసి ఎవరికి ఏ అపకారం చేయలేదు మరి వాడు మీ ఎందుకు చంపాడు మిమ్మల్ని ఎందుకు

వచ్చిందా జోలు పెట్టుకో జోలు పెట్టుకోటింకీ ఫోన్ రావణిస్తారా హలో శ్రావణి యోగ నంబర్ తీసుకో ఓకే నైన్ ఎయిట్ ఫోర్ నైన్ జీరో నైన్ ఎయిట్ ఫోర్ నైన్ జీరో నైన్ జీరో సిక్స్ నైన్ జీరో సిక్స్ నైన్ జీరో ఓకే జాగ్రత్తగా మాట్లాడు ఓకే హలో శ్రావణి మాట్లాడుతున్నాను శ్రావణి నన్ను సార్లు చంపించాలని ట్రై చేసి మిస్ అయ్యావే ఆ శ్రావణి కెన్ యూ కాల్ మీ బ్యాక్ ఆఫ్టర్ ఆఫ్ మినిట్స్ హలో రసూ నెంబర్ నోట్ చేసుకో ఈ నంబర్ ఎక్కడో కనుక్కుని వెంటనే అక్కడికి ఆ అమ్మాయి అక్కడే ఉంది చెప్పు నీకేం కావాలి నాకేం కావాలో అడగడానికి ఫోన్ చేయలేదు నీకేం కావాలో అది నా దగ్గర ఉందని చెప్పడానికి ఫోన్ చేశాను చూడు నాతో గేమ్స్ ఆడే వాళ్ళని నేను టాలరేట్ చెయ్యను ఆ డిజిటల్ క్యాసెట్ ఇచ్చే ఇవ్వకపోతే మీ నాన్న నువ్వు కూడా చేస్తావు కాబట్టి నేనెవరో తెలుసుకున్నా నా నంబర్ కూడా తెలుసుకున్నా ఇన్ని తెలుసుకున్న దానివే వాడినో కూడా తెలుసుకునే ఉంటాను 아, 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 이 아, 무 아, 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 리신 아, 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 아,